ఇబ్బంది అవుతుంది. టెక్నికల్ స్లో అయితే ఇబ్బంది.
నైట్ కూడా వెళ్ళిపోతుంది, లైట్లు లేక.
ఈ లైట్లు లేవా అనిల్?
లైట్లు లేవు ఇప్పటికే.
ఇందాక చిన్న
ఏమవుతుంది?
వచ్చినప్పుడు ఏం చేస్తే అయిపోతుంది.
రాలేదా? ఏ కాదు, అదే అంటున్నాను. ఏమైనా తగ్గింది? ఏమైనా తగ్గింది? రోడ్స్ డిస్టర్బెన్స్ ఉంది మధ్యలో.
అందరికి ఇబ్బంది అవుతున్నాయి వెహికల్స్. కానీ ఇవాళ కూడా ఇంకా కంప్లీట్ కాలేదా?
చాలా కాలేదు. అది కూడా ఒకసారి చూడాలి మొత్తము ఆ సైడ్ అది.
ఇప్పుడు డౌన్ అని ఉంది కాబట్టి మంచి ఇబ్బంది లేదు. నిన్న మాట్లాడు అనిల్ నాడు.
సపరేట్ లైట్ అగరబత్తి వేసుకొని ఆయన ఆపు.
ఇవాళ రాయికల్ మండలంలోని రాయికల్ టు రామోజీపేట్ రోడ్డు, అదేవిధంగా మన Raikal to Maitapur high level bridge మరి పనులను పరిశీలించడం జరిగింది. ఇవాళ ఉదయం ఒక ప్రముఖ దినపత్రికలో మరి అసంపూర్తిగా పనులు ఉన్నాయి, ప్రజలకు వినియోగంలోకి తీసుకురావాలి, చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇవాళ రాయికల్ టు రామోజీపేట కానీ, ఇటు రాయికల్ టు మైతాపూర్ కానీ రోడ్లకు హై లెవెల్ బ్రిడ్జ్కు దాదాపు కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు, BRS పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారి నాయకత్వంలో కవితక్క గారి కృషి వల్ల ఇక్కడ ఎప్పుడు చినుకుపడ్డా కూడా ప్రజలకు రాకపోకలు చాలా ఇబ్బందిగా, మరి రావడం పోవడం చాలా అస్తవ్యస్తంగా ఉన్నటువంటి ఈ ప్రజా రవాణాను చూసి చలించిపోయి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు, ప్రజలు మరి కవితక్క గారి దృష్టికి తీసుకెళ్ళగానే పదవి ఉన్నా లేకున్నా ఆనాడు ఎంపీగా ఉండి కూడా రాయికల్ మండలాన్ని ప్రత్యేక దృష్టి పెట్టి ఇక్కడ ప్రజల మీద ఉన్న ప్రేమతోటి మరి ఆనాడు దాదాపు రాయికల్ టు మైతాపూర్ బ్రిడ్జికి రెండు కోట్ల తొంభై ఐదు లక్షలు, అటు రాయికల్ టు రామోజీపేట బ్రిడ్జికి కోటి నలభై లక్షల రూపాయలు వెచ్చించారు. ఇవాళ మరి వెచ్చించినా కూడా కేసీఆర్ గారి నాయకత్వంలోనే ఫండ్స్ విడుదలైనాయి, శాంక్షన్ అయినాయి, పూర్తి కూడా డెబ్బై శాతం పనులు కూడా పూర్తి కావచ్చినాయి. మిగతా ముప్పై శాతం పనులు చేసి మరి ప్రజలకు ఇబ్బంది జరుగుతుంది కాబట్టి కనీసం వినియోగంలోకి తీసుకురావాలన్న సోయి ఇక్కడ ఉన్నటువంటి మరి ప్రజాప్రతినిధులకు లేకపోయింది. మరి పూర్తిగా కూడా నిధులు, ఆ ఫండ్స్ కూడా పనిచేసిన పనులు కూడా వాళ్ళకి రావడం జరిగింది. మరి ప్రజలు ఇంతగానం ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో కవితక్క కృషితోటి ఇన్ని నిధులను విడుదల చేస్తే కనీసం ఇవాళ చిన్నగా అప్రోచ్ రోడ్డు కూడా వేయలేకపోతున్నారు. ఈ చిన్న పని చేయలేని పరిస్థితిలో, దీన స్థితిలో ఉన్నారు. మరి అభివృద్ధి అభివృద్ధి అని చెప్పేసి పార్టీ మారినటువంటి మరి నాయకులు, ప్రజాప్రతినిధులు దీన్ని త్వరితగతిన మరి పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలి. అటు రాయికల్ టు రామోజీపేట రోడ్ ఆ బ్రిడ్జ్ కూడా చాలా మందికి దాదాపు ముప్పై గ్రామాలకు చెందినటువంటి ప్రజలు అక్కడి నుంచే రాకపోకలు కొనసాగిస్తారు కాబట్టి ఈ రాకపోకలకు అంతరాయం కలగకుండా, ప్రజలకు ఇబ్బంది తలెత్తకుండా తొందరగా పని కంప్లీట్ చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని, అందుబాటులోకి తీసుకొచ్చే వరకు కేసీఆర్ గారి నాయకత్వంలో, కవిత గారి నాయకత్వంలో మా BRS పార్టీ ఇక్కడ స్థానిక నాయకులందరం కూడా మరి ప్రజల కోసం అండగా ఉంటాం, పనిచేయించే వరకు వెంటబడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. మరి ఈనాడు ఇవే కాకుండా చాలా పనులు కూడా చేయడం జరిగింది. ఇలా రాయికల్ రాయికల్ అభివృద్ధి జరిగిందంటే కవితక్క వల్ల, కేసీఆర్ నాయకత్వంలో అభివృద్ధి అంటే కేర్ ఆఫ్ అడ్రస్ కవితక్క. కవితకి ఇచ్చిన పనులకే ఇప్పటి వరకు కొబ్బరికాయలు కొడుతున్నారే తప్ప కొత్తగా తీసుకొచ్చిన నిధులు మాత్రం సున్నా అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.